Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Three ఏమైంది, నెంబర్ ఫోర్ ఏంటి, ఆ యాక్సిడెంట్స్లో జరిగినటువంటి మరి తప్పులేంటి, ఎలాగ వాటిని నివారించవచ్చు అనే విషయాన్ని చెప్తాను నేను. అందరికీ నమస్కారం. సో ఈ కార్యక్రమానికి ఈ ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి సూపర్వైజర్స్ ఎలక్ట్రికల్, మెకానికల్, మైనింగ్ అందరికీ మరి అంతర్గత రక్షణ విభాగం నుంచి మీకు అందరికీ మరి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సో మీరందరూ ఈ కార్యక్రమంలో మరి ట్వెల్వ్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్వెల్వ్ డేస్ ట్రైనింగ్లో మీరందరూ కూడా మరి యాక్టివ్గా, ఎఫెక్టివ్గా పాల్గొని ఇందులో ఉన్నటువంటి విషయాలన్నీ మరి ఇందులో డిఫరెంట్ ప్రజెంటర్స్ చేసేటువంటి ప్రజెంటేషన్స్ అన్ని విని ఇంకా మీ అవగాహనని పెంపొందించుకొని, మీ నాలెడ్జ్ని పెంపొందించుకొని సూపర్వైజర్లో ఒక బెస్ట్ సూపర్వైజర్గా ఉండాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. సూపర్వైజర్ అనే ఆయన చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాడు మేనేజ్మెంట్కి ప్లస్ కార్మికులకి మధ్యలో ఒక వారధి లాంటి వాడు అనమాట. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా మరి ఇటు కార్మికుల్ని మనతో కింద పనిచేసే వాళ్ళని డీల్ చేసి పని చేయించాలి. అలాగే మేనేజ్మెంట్తో కూడా సరైనటువంటి విధానంలో మనము ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంటుంది. మేనేజ్మెంట్ అప్పుడప్పుడు కొన్ని చేంజెస్ తీసుకొస్తూ ఉంటుంది, కొన్ని కొత్త చట్టాలు వస్తూ ఉంటాయి, కొత్త సిస్టమ్స్ వస్తూ ఉంటాయి, కొత్త మిషనరీ వస్తూ ఉంటుంది, కొత్త పద్ధతులకి మనం అడాప్ట్ కావాల్సి వస్తుంది. అటువంటి టైమ్స్లో ఎక్కువ ఫ్రిక్షన్ కాకుండా మనము కార్మికుల్ని మన కింద పనిచేసే వాళ్ళని కన్విన్స్ చేసి చాలా జాగ్రత్తగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి దాన్ని స్విచ్ ఓవర్ కావాల్సిన అవసరం ఉంది. సో అలాగా సూపర్వైజర్ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అటువంటి రోల్ని మీరు చాలా జాగ్రత్తగా ప్లే చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. సో మనం ఇప్పుడు డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే టూ జీరో టూ ఫోర్ జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నెల నుంచి ఇప్పటిదాకా అయినటువంటి ఫ్యాటల్ యాక్సిడెంట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో నెంబర్ వన్ యాక్సిడెంట్ చెప్తారా ఎవరైనా, ఎక్కడైంది accident? Number one fatality in S C C L two zero two four G D K two and two ఏలో టూ ఏ సెక్షన్లో అయింది. ఇదేం యాక్సిడెంట్ అంటే హాలేజ్కి సంబంధించిన యాక్సిడెంట్. హాలేజ్, ఇందులో ఒక సీనియర్ మైనింగ్ సర్దార్ చనిపోవడం జరిగింది. ఓకేనండి, మీకు అందరికీ తెలుసు. ఓకే, పేరు మనకి కాదు. So first accident G D K two and two A ఇంక్లైన్లో two ఏ సెక్షన్లో హాలేజ్ ప్రమాదం జరిగింది. హాలేజ్ ప్రమాదంలో సీనియర్ మైనింగ్ సర్దార్ చనిపోవడం జరిగింది. యాక్సిడెంట్ అయింది, బాగా ఇంజురీస్ అయినాయి, ఆయనని హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఒక వన్ వీక్ తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. ఎట్లా జరిగింది అనే యాక్సిడెంట్ గురించి నేను చెప్తాను. సో అది జనరల్ షిఫ్ట్, సో జనరల్ షిఫ్ట్లో సమ్ పనులు పెట్టారు, టింబరింగ్కి సంబంధించిన పనులు పెట్టారు, దిమ్మెల్ని వేరే దగ్గరికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి పెట్టారు. అది ఒక హాలేజ్ డిప్పు. సో అక్కడ ఈ సర్దార్ వెళ్ళి మరి కొంతమంది టింబర్ మెన్లు ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళకి చెప్పాడు, పని మాట్లాడుతూ ఉన్నాడు. అంతకు ముందే హాలేజ్ డిప్లో పైకి ఒక నాలుగు టబ్బులు సంకేసి తాడు టబ్బుతో పైకి వెళ్ళినాయి. ఈ సర్దార్ ఇక్కడ జంక్షన్లో మాట్లాడేటప్పుడు ఒకసారి ఆ టబ్బులు డీలింక్ అయిపోయినాయి. నాలుగు టబ్బులు తాడు టబ్బులోంచి డీలింక్ అయిపోయి కిందకి వచ్చేసినాయి. వచ్చేసేటప్పుడు అక్కడ ఉన్న ట్రామరు లైట్ ఊపి బాజు అని చెప్పాడు. చెప్తే ఇక్కడ ఇంకొక ట్రామర్ ఉన్నాడు, ఇటు జంక్షన్లో ఇటువైపు ఉన్న ట్రామరు సాందాల దగ్గర ఉన్న ఆయన పరిగెత్తాడు అటువైపు దూరంగా. ఇంకా ఇద్దరు టింబర్ మెన్లు ఉన్నారు జంక్షన్లో, వాళ్ళు కూడా అటువైపు ఇంకొక వైపుకు పరిగెత్తారు. ఈ సర్దారు పరిగెత్తుకొని తప్పించుకునే లోపు మరి ఆ ఖాళీ ఏవైతే ఉన్నాయో నాలుగు ఖాళీ ఆ జంక్షన్లో ఉన్న ఒక దిమ్మెని తట్టుకొని అక్కడ ఎంటీస్ ఉన్నాయి. అక్కడ ఖాళీ లైన్లో కొన్ని ఆల్రెడీ స్పేర్ ఎంటీస్ పెట్టారు, క్లేపిల్స్ టబ్స్, కొన్ని టబ్స్ అవి పెడితే వాటిని గుద్దుకొని వచ్చి ఈయన మీదకి వచ్చి ఈయనకి ఇంజురీస్ కావడం జరిగింది. అలాగా అతనికి ఇంజురీస్ అయ్యి వన్ వీక్ తర్వాత చనిపోవడం జరిగింది. ఈ యాక్సిడెంట్ని విశ్లేషిస్తే అక్కడ తెలిసిన విషయాలు ఏంటంటే, మనము జనరల్గా టబ్లకి ఏమేస్తాం? రాడ్ కుక్కేస్తాం. ఖాళీకేస్తామా? దేనికి వేయాలి? భర్తీకి వేయాలి. మన అలవాటు అది. మన కల్చర్లో మెయిన్ ఇంక్లైన్కి అన్ని భర్తీ వస్తే మెయిన్ ఇంక్లైన్కి రాడ్ కుక్ వేయడం అలవాటు. కరెక్ట్ చెప్పారు మీరు. సో కానూన్లో రెగ్యులేషన్లో రాసి ఉంటుంది, every ascending tub every ascending టబ్కి back stay వేయాలి అని ఉంటుంది. అంటే మనం ఇన్ని రోజులు మన కాన్సెప్ట్ ఏంటి, మనం పనిచేసిన విధానంలో మనము ఏమయ్యామంటే ఓన్లీ భర్తీకే వేయాలేమో అనుకున్నాం. నో నో నో, అది కాదు. సో ప్రతి టబ్బు ఏదైతే పైకి వెళ్తున్నదో దానికి వేయాలి. అక్కడ జిగ్ ఏంటంటే జంక్షన్ నుంచి వస్తాయి, ఎండ్లెస్ నుంచి వచ్చి పైకి వెళ్తాయి టబ్స్, కుక్ వేయాలి, మళ్ళీ అక్కడ కుక్క తీయాలి, మళ్ళీ అవతల పైపు క్రాస్ జిగ్గుంది, ఆ జిగ్గుకి ఖాళీ ఇవ్వాలి, మళ్ళీ భర్తీ చేసిన తర్వాత భర్తీకి కుక్ వేయాలి, మళ్ళీ ఆ జంక్షన్లో తీయాలి, మళ్ళీ భర్తీ కుక్క లేకుండా కిందకు పంపాలి. ఇక్కడ పంపి ఎండ్లెస్లో వెళ్ళిన తర్వాత అప్పుడు మెయిన్ ఇంక్లైన్ వెళ్ళేటప్పుడు కుక్ వేస్తారు. అంటే కుక్క ఎంటీస్కి వేయాలి, జంక్షన్లో తీయాలి, మళ్ళీ లోడ్ ఎంటీస్ పంపించాలి, పంపించిన తర్వాత లోడ్ అయ్యి వచ్చేటప్పుడు కుక్ వేయాలి, మళ్ళీ జంక్షన్లో తీయాలి, తీసి లోడ్స్ని కిందికి పంపించాలి. అదొక పెక్యులర్ డిస్ట్రిక్ట్, అదొక క్రాస్ కట్ డిప్, దాన్ని నడపడానికి వాళ్ళు అలాగా చేశారు, ప్లాన్ చేశారు. సో నాలుగు టబ్స్ డిలింక్ అయినాయి. డిలింక్ అయితే ఏముంటుంది? టబ్స్ అన్ని డిలింక్ అయిన తర్వాత మన రెగ్యులేషన్లో ఏముంది?
రన్ అవే స్విచ్ అని ఉంది ఒకటి, రన్ అవే స్విచ్ని పెట్టాలి. అంటే టబ్స్ ఒకవేళ ఏదో ప్రాబ్లంతో కిందికి వచ్చినా కానీ ఆ రన్ అవే స్విచ్ ఓపెన్ అయినప్పుడు అవన్నీ టబ్బులు కింద పడిపోవడానికి అవకాశం ఉంది. అక్కడ రన్ అవే స్విచ్ పెట్టారు కానీ బంద్ కీలో కొట్టారు. జనరల్గా రన్ అవే స్విచ్ ఉంటుంది, దాన్ని ఒక్కొక్కసారి ఇన్ఆపరేటివ్గా చేస్తూ ఉంటాం. ఎందుకంటే ట్రామర్ ఖాళీ పడతాయి, ఊరికే భర్తీ పడతాయి ఎందుకు అని చెప్పేసి దాన్ని బంద్ కీలో కొట్టారు. బంద్ కీలో కొట్టారు. ట్రామర్ యొక్క బాధ్యత ఏంటంటే తను వెళ్ళిన తర్వాత తనకు సంబంధించిన ఎక్విప్మెంట్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఆయన దాన్ని అలాగే ఉంచాడు. నెంబర్ వన్ రీజన్, అక్కడ పడలేదు. దాని తర్వాత మళ్ళీ ఇంకా కిందికి వచ్చి పడే బ్యాక్ స్టే వేస్తే పడే, బ్యాక్ స్టే అక్కడ వేయలేదు. Number two reason, back stay వేయకపోవడం. వాళ్ళందరూ ఏమనుకున్నారు, భర్తీకే వేయాలి, ఖాళీకి అవసరం లేదు అనుకున్నారు. కానీ చట్టంలో ఏముందంటే పైకి వెళ్ళే ప్రతి టబ్బుకు వేయాలి అని ఉంది. ఎవ్రీ అసెండింగ్ టబ్, అక్కడ ఖాళీ అని భర్తీ అని రాయలేదు పంతొమ్మిది వందల యాభై ఏడులో చేసినటువంటి రెగ్యులేషన్లో. నెంబర్ టూ, బ్యాక్ స్టే వేయకపోవడం. నెంబర్ త్రీ, ఇక్కడ ఎంటీలో ఎండ్లెస్లో ఎంటీ జంక్షన్ ఉంటే ఆ జంక్షన్లో ఖాళీలు పెట్టకూడదు, మనం ఎస్కేప్ రూట్ ఉంచాలి ఎప్పుడు కూడా. మీరు కూడా ఎప్పుడు కూడా ఎక్కడికైనా పని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎస్కేప్ ఉందా లేదా చూడాలి, క్లియర్గా ఉండాలి వే. ఈ కింద కూడా నడిచింది కొంచెం, ఆ గ్యాలరీ ఉంది. ఒకవేళ ఈ టబ్స్ లేకపోతే ఆ పడిన టబ్బులు కిందకి వెళ్ళిపోయి, కానీ ఆ టబ్బులు అక్కడ ఉండడాన్ని బట్టి ఆ కిందకు వచ్చే టబ్బులు, రన్అవే అయిన టబ్బులు వీటిని గుద్ది, మనం క్యారమ్ బోర్డులో ఆడితే కొడితే వస్తుంది కదా క్యారమ్, అలాగా ఆయన దగ్గరికి వెళ్ళి హిట్ చేసింది. సో ఈ మూడు రీజన్స్ అన్నమాట. అక్కడ ప్రమాదంలో మనిషి చనిపోవడానికి కారణాలు ఏంటి? నెంబర్ వన్, రన్అవే పాయింట్ల దగ్గర ఆపరేటివ్ కండిషన్లో ఉంచకపోవడం. నెంబర్ టూ, బ్యాక్ స్టే వేయకపోవడం. నెంబర్ త్రీ, ఇక్కడ ఎంటీ లైన్లో ఎస్కేప్ వే క్లియర్గా ఉంచకపోవడం. సో మీరు ఎప్పుడు వెళ్ళినా, జంక్షన్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, పని ప్రదేశాల్లో మరి మనుషులు నడిచే ప్రాంతం కానీ తిరిగే ప్రాంతం కానీ క్లియర్గా ఉండేటట్టు మీరు చూసుకోవాలి. వాటిని కొంచెం లోపలికి నెట్టించాలి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్ ఉన్నారో సర్దారు, మరి టబ్బులు పైకి వెళ్తున్నాయని తెలుసు ఆయనకి, అది ఒక్కొక్కసారి ఎప్పుడైనా కిందికి రావచ్చు అనే ఉద్దేశంతో, అంటే నేను వద్దు అనట్లేదు, మనం కొన్ని సందర్భాల్లో సూపర్వైజర్స్గా కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళాల్సి వస్తుంది, ఉండాల్సి వస్తుంది. కానీ మనం ఒకటి ఆలోచించాలి, హీరా చేయాలి. అందుకే hazard identification and risk assessment చేయాలి. ఈ పైకి వెళ్తున్న టబ్బులు సీదా వస్తే నేను నా మీదకి వస్తాయి కాబట్టి కొంచెం నేను పక్కకుండి చెప్తాను. ఒకవేళ ఆయన ఒక పక్కకు ఉండేటట్లయితే ఆ ప్రమాదం జరిగేది కాదు. జస్ట్ ఒక వన్ మీటర్ కొంచెం జరిగితే ఆయనకి అంత ఇంజురీస్ అయ్యేవి కావు. ఇది మొట్టమొదటి ప్రమాదం. ఇదేం ప్రమాదం? హాలేజ్కి సంబంధించింది. మిషనరీ, దీనికి సంబంధించినటువంటి పిహెచ్ఎంపి సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లో హాలేజ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన P H M P principal hazard management plan మనం తయారు చేసాం. ఇవన్నీ కూడా రాసాం, ఇవన్నీ ఎస్ఓపీలు రాసాం. ఈ ప్రమాదంలో జరగడానికి కారణం ఏంటి? ఎస్ఓపిని సరిగ్గా పాటించకపోవడం. నంబర్ టూ మందమర్రి ఏరియాలో జరిగింది. నంబర్ రెండవ ప్రమాదం ఎక్కడ జరిగిందండి? మందమర్రిలో ఏరియా స్టోర్స్లో ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ అయింది. మీకు అందరికీ తెలుసు ఎందుకైంది. ఒక కాలం చెల్లిన స్లింగ్ని ఆయన లిఫ్టింగ్ కోసం వాడాడు, సామాన్లు లిఫ్టింగ్ చేయడానికి యూజ్ చేశాడు. జనరల్గా స్టోర్లో మరి డబ్ల్యూ స్టాప్స్ కానీ రూప్ బోల్ట్స్ కానీ మాన్యువల్గానే లోడ్ చేస్తారు, వేరే మిషన్తో లోడ్ చేయడానికి లేదు, అది ఆల్రెడీ సిస్టమ్ ఉంది అక్కడ. అయితే ఆ ప్రమాదంలో గురైన వ్యక్తి ఏంటంటే ఇక తొందరపాటులో కొంత రకరకాల రీజన్స్లో ఆయన మరి కొన్ని స్విచ్చెస్ లోడ్ చేశారు, ఆల్రెడీ ఎస్కాట్తో లోడ్ చేశారు. అప్పుడు రోప్ స్లింగ్ వాడారు వాళ్ళు. దాని తర్వాత వచ్చి తను మైన్ నుంచి తెచ్చుకున్నటువంటి ఒక స్లింగ్, అసలు యూజ్ చేయకూడదు దాన్ని స్లింగ్. ప్రతి స్లింగ్కి ఎస్డబ్ల్యూఎల్ సేఫ్ వర్కింగ్ లోడ్ అని ఉంటుంది. ఎంత లోడ్ లేపాలో అంతే లేపాలి. ఒకవేళ అది పాడైపోతే దాన్ని తీసేసేయాలి, దాన్ని వాడకూడదు. సో అట్లాంటి స్లింగ్ని తీసుకొచ్చి సో డబ్ల్యూ స్టాప్స్ కట్టకి పెట్టి ఆయన పైకి లేపడం జరిగింది. ఆల్మోస్ట్ యాభై డబ్ల్యూ స్టాప్స్ ఉన్నాయి ఆ కట్టలో, ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలు ఉంటుంది. యాభై డబ్ల్యూ స్టాప్స్ ఇరవై ఐదు కేజీలు ఒక్కొక్కటి. దాన్ని పెట్టి పైకి లేపి కొంచెం గైడ్ చేయడానికి ట్రై చేశాడు ఆయన. యాక్చువల్గా సస్పెండెడ్ ఏదైతే ఉంటే దాని దగ్గరికి ఎవరు కూడా పోకూడదు, అది ఆల్రెడీ ఎస్ఓపిలో రాసి ఉంది. కానీ సస్పెండెడ్ అయిన దగ్గరికి వెళ్ళి ఈయన వెళ్ళి దాన్ని కొంచెం గైడ్ చేద్దామని వెళ్ళేసరికి ఒక్కసారి స్లింగ్ తెగి పడిపోవడం, ఇక్కడ ఈ ప్లేస్లో అతనికి ఇంజురీస్ కావడం, ఆయన ఆల్మోస్ట్ చనిపోవడం జరిగింది. సో ఇక్కడ జరిగిన తప్పులేంటి, ఇక్కడ జరిగిన తప్పులేంటి అనే దాని గురించి మనం ఆలోచిస్తే ఏమండి, డ్యామేజ్ స్లింగ్, కాలం చెల్లినటువంటి స్లింగ్ని వాడడం, టూల్స్ టూల్స్ అండ్ ట్యాకిల్స్ అంటాం. సరైనటువంటి టూల్స్ ట్యాకిల్స్ ప్రతి పనికి మనం వాడాల్సిన అవసరం ఉంది. అసలు తీసుకురావద్దు అక్కడికి, ఎందుకు ఎంట్రీ అయింది అక్కడ, సిస్టమ్స్ సిస్టమ్స్ మేనేజ్మెంట్ పిక్చర్లోకి వస్తుంది. సో మాన్యువల్గా లోడ్ చేయాల్సింది చేయకుండా మరి తొందరపాటుతో తొందరగా పని కావాలనే ఉద్దేశంతో చేయడం తప్పు. అంటే షార్ట్ కట్ రూట్ వెళ్ళడం కూడా తప్పు అక్కడ. సో ఇట్లా చాలా పొరపాట్లు జరిగినాయి. సిస్టమ్స్ని మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్. అందుకని స్టోర్కి వచ్చేటువంటి ప్రతి లారీ ప్రతి వెహికల్లో మైన్ నుంచి ఎవరు ఏమైనా తెస్తున్నారా, ఏమైనా మంచి లేవో వాళ్ళ దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ అనేది మనం చూడాలి. చూసి ఒక పద్ధతి ప్రకారం పని చేయించడం, అక్కడ సూపర్విజన్ ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా మనం చేసినట్లయితే ఈ ప్రమాదాన్ని నివారించవచ్చు. మూడో ప్రమాదం lhd_accident. ఇది జీడీకే లెవెన్ ఇంక్లైన్లో జరిగింది, లెవెన్ ఏలో మూడవ యాక్సిడెంట్ ఎల్హెచ్డి.
అదొక టన్నలు. ఆ టన్నల్లో నడిచింది టన్నలు. ఫేస్ లోపల నైట్ షిఫ్ట్లో మక్కెత్తడానికి పెట్టారు. ఎల్హెచ్డి అంటే మీకు తెలిసే ఉంటుంది, ముందు బకెట్ ఉంటుంది, టైర్స్ ఉంటాయి, వెనక పోర్షన్ కూడా రొటేట్ అవుద్ది, అటు ఇటు వన్ ఎయిటీ డిగ్రీస్ తిరుగుద్ది, ముందు పోర్షన్ కూడా వన్ ఎయిటీ డిగ్రీస్ తిరుగుద్ది. సో ఇతను నైట్ షిఫ్ట్ నైట్ షిఫ్ట్ అయితే అక్కడ ఆ రోజు ఫస్ట్ షిఫ్ట్లో ఎయిర్ డక్ట్స్ కట్టారు. ఇట్లా టన్నల్ అనుకుంటే ఇది టన్నల్ అనుకుంటే ఇట్లా ఎయిర్ డక్ట్స్ కట్టారు. అది ఆ ఎయిర్ డక్ట్స్ మరి గాలి వచ్చినప్పుడు మాత్రమే ఓపెన్ అయితే తర్వాత క్లోజ్ అయిపోతాయి. So lay flat air ducts అంటారు వాటిని. ఆ రింగ్ ఉంది, జాయింట్ ఉంది. ఆ జాయింట్ దగ్గర మరి సరిగ్గా చూసి సరైన విధానంలో కట్టకపోవడం వల్ల తర్వాత అవి కట్టిన తర్వాత కూడా ట్రైల్ వేయలేదు, సో తగులుతుందా లేదా అని. దాని తర్వాత నైట్ షిఫ్ట్లో డైరెక్ట్గా వెళ్ళి ఫేస్లోకి వెళ్ళి బకెట్ తీసుకొని వచ్చి తీసుకొస్తా ఉంటే అక్కడ తగిలింది కొంచెం ఎయిర్ డక్ట్. తగిలితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాడు ఆయన, బాబు కొంచెం డక్ట్ సరి చేయండి అంటే సరే కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఆపండి అని చెప్పారు ఎల్హెచ్డి ఆపరేటర్. ఆయనకి దాదాపు almost twenty seven years experience ఉంది ఎల్హెచ్డి నడపడంలో. సో ఆయన ముందుకు తీసుకెళ్ళి బకెట్ లేపి అలాగే పెట్టాడు. జనరల్గా ఎల్హెచ్డిని గ్రేడియంట్లో ఆపకూడదు, తర్వాత బకెట్ని పైకి లేపి రైజింగ్ కండిషన్లో పెట్టకూడదు. ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే బకెట్ని కింద గ్రౌండ్లో పెట్టాలి, లేదంటే పాయికి జామ్ చేయాలి. అలా చేయకుండా పైకి లేపి అలాగే పెట్టాడు. పెట్టి ఎస్డిఎల్ ఎల్హెచ్డి నుంచి దిగాడు పక్కకి, పక్కకి దిగి నిలబడి ఉన్నాడు, ఆఫ్ చేశాడు దాన్ని మొత్తం. సో వీళ్ళు పనిచేస్తా ఉంటే ఇటు చూసేసరికి మెల్లగా గ్రావిటీతో ఆల్రెడీ ఇంక్లైన్ ఉంది, సో ఆ గ్రావిటీతో అది కొంచెం మూవ్ అయ్యి కిందికి వెళ్ళిపోవడం జరిగింది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు వెనక పోర్షన్ ఏదైతే ఉందో ఇట్లా ఊగుద్ది, అటు ఇటు అవుద్ది కదా, ముందు పోర్షన్ వన్ ఎయిటీ డిగ్రీస్ తిరుగుద్ది, వెనక పోర్షన్ కూడా వన్ ఎయిటీ డిగ్రీస్ తిరుగుతుంది. ముందుకు వెళ్ళేటప్పుడు ఆ వెనక పోర్షన్ తనకి హిట్ అయ్యి ఆయన పడిపోయి ఇక్కడ ఈ ప్లేస్లో అన్ని ఇంజురీస్ అయ్యి, రిబ్స్ ఇంజురీస్ అయ్యి ఆయన ఇన్స్టెంట్గా చనిపోవడం జరిగింది. ఈ ప్రమాదాన్ని నివారించాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఎల్హెచ్డికి సంబంధించిన ఎస్ఓపి ఏదైతే ఉందో దానిని తప్పకుండా పాటించాలి. లెవెల్ గ్రేడియంట్లో అట్లీస్ట్ దాన్ని తీసుకెళ్ళి ఫేస్లో పెట్టినా సరిపోయేది. మరి అంత అనుభవం ఉన్నటువంటి ఆపరేటర్ ఎందుకు అలాగ చేశాడు అనేది అర్థం కాలేదు. సో అక్కడ సరైనటువంటి సూపర్విజన్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో పాటించాలి, ఎస్ఓపిని పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కూడా మళ్ళీ ఎస్ఓపిని, ఫస్ట్ యాక్సిడెంట్స్లో ఎస్ఓపినే, రెండో యాక్సిడెంట్స్లో ఎస్ఓపినే, మూడో యాక్సిడెంట్లో ఎస్ఓపి, నాలుగో యాక్సిడెంట్ జీడీ జీడీకే ఆర్జీఓసి టూలో జరిగింది నాలుగో యాక్సిడెంట్, ఫోర్త్ ఫ్యాటల్. ఈ ఫ్యాటల్ యాక్సిడెంట్లో ఒక ఫిట్టరు, ఒక ఫిట్టర్ హెల్పరు, ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది పైప్ లైన్ వేస్తూ ఉంటే మరి జరిగింది, పైప్ లైన్ రిపేర్ చేస్తూ ఉంటే జరిగిన యాక్సిడెంట్.
ఒక పైప్ లైన్ని మారుస్తున్నారు, అంటే లీకేజ్ అవుతుందని రోడ్డు దగ్గర ఉన్న పైప్ లైన్ని దాన్ని ఓపెన్ చేశారు. ఒక ఆల్రెడీ ట్యాపర్ జాయింట్ ఉంటే ట్యాపర్ బెండ్ వేసారు ఆల్రెడీ. వేసిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా లీక్ అవుతుంది అని ఒక జాయింట్ దగ్గర దాన్ని ఓపెన్ చేశారు. ఆ ఓపెన్ చేసినటువంటి పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని సరిగ్గా చేయలేదు, ఇలాగే చేశారు. అది పైప్ లైన్కి ప్యారలల్గా ఓపెన్ చేశారు, ఇంకొంచెం అటు కానీ కొంచెం ఇటు కానీ చేయలేదు. So three point five meters డెప్త్లో ఉంది ఆ pipe line. Three point depth meters కందకంలాగా తవ్వారు. ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ లోపల వెడల్పు ఉంది. So three three meters three point five meters లోతు ఉంది. ఫ్లాట్గా అలాగే ఉంచారు, ఒక ట్రయాంగిల్ లాగా, ఒక సాలిడ్ బ్లాక్ లాగా అనమాట. అంటే అటువైపు కానీ ఇటువైపు కానీ దానికి పర్టెంగ్లి పర్పెండిక్యులర్గా మట్టిని తీయడం జరగలేదు. ఆ రోజు సెకండ్ షిఫ్ట్, ఆ రోజు పిహెచ్డి, వర్షం కూడా పడ్డది ఫస్ట్ షిఫ్ట్లో. సో మట్టి అంత లూజ్గా ఉంది. ఆ రోడ్డు మీద ఆల్రెడీ డంపర్స్ నడుస్తూ ఉన్నాయి, sixty ton hundred ton dumpers నడుస్తున్నాయి అక్కడ. నలుగురు వ్యక్తులు దిగారు ఆ పైప్ లైన్ లీకేజ్ని రెక్టిఫై చేయడానికి. అందులో ఎనిమిది బోల్ట్స్ ఉంటాయి, ఎనిమిది బోల్ట్స్ ఇప్పేసి రింగ్స్ పెడితే మళ్ళీ టైట్ చేస్తే ఆ పని అయిపోతుంది. సో ఇద్దరు దిగారు, ఇద్దరు దిగి కొన్ని ఓపెన్ చేశారు నట్స్, ఆ బోల్ట్స్ తీశారు. మళ్ళీ అవతల వాళ్ళు ఇద్దరికి, వీళ్ళిద్దరు దిగి నిలబడి ఇలాగ చూస్తూ ఉన్నారు, నిలబడి వాళ్ళు తీస్తూ ఉన్నారు. వాళ్ళు కొంచెం ఒంగోని ఉన్నారు. ఇట్లా ఒంగోని ఉంటే అటువైపు ఉన్న మట్టి వాళ్ళ మీద పడిపోయింది. ఆ మట్టి పడ్డది ఎంత అంటే one point eight seven cubic meters. ఆ మట్టి పడ్డది కూడా పెద్ద అమౌంట్ మట్టి కాదు. అక్కడ ఆల్రెడీ వన్ క్యూబిక్ మీటర్ షవల్ ఉన్నది, రెండు బకెట్లు అంతా. ఆ మట్టి తీస్తే ఎంత? హార్డ్లీ రెండు బకెట్లు. సరే ఇంకొంచెం ఎక్కువ ఉందంటే మూడో బకెట్ తీస్తే సరిపోతుంది. మూడు బకెట్లు మట్టి తీయకపోవడం వల్ల ఆ బక్ ఆ బకెట్ ఆ మట్టి వాళ్ళ మీద one point eight seven cubic meters మట్టి వాళ్ళ మీద ఒకసారి బాగా వెట్టుగా ఉన్న మట్టి బురదలాగా దోశల పిండిలాగా ఉంటుంది అనమాట. అది ఒకసారి పడి వాళ్ళు బరీ అయిపోయినారు. యాస్ఫిక్షియా, కంప్రెసివ్ యాస్ఫిక్షియా అంటారు, ఊపిరి ఆడక ఇమీడియట్గా చనిపోయినారు. ఇంకా మిగతా ఇద్దరు వ్యక్తులకి ఇక్కడ దాకా కూడా మట్టి వచ్చేసింది. సో ఎప్పుడైనా పైప్ లైన్స్ని మనము తీసేటప్పుడు ఏం చేయాలి? అటువైపు ఇటువైపు కూడా మట్టిని తీయాలి. ఎందుకు? ఎస్కేప్ ఉండాలి. మనుషులు అటు నుంచి అటు వెళ్ళిపోతారు, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతారు. సో ఎప్పుడు కూడా ఒక బ్లాక్ లాగా ఒక గొయ్యి లాగా తవ్వకూడదు. మనము స్లోప్ స్లోప్ స్టెబిలిటీ అనే దాని గురించి మనం ఆలోచించాలి. ఏ స్లోపు స్లోప్ యాంగిల్ని సరిగా చేయాల్సిన, అక్కడే ఆ మట్టి పోయకుండా దూరంగా పోయాలి, ప్లస్ కొంచెం ఫ్లాట్గా తీయాలి. తీసినప్పుడు ఆ మట్టి పడదు అక్కడ. సో ఈ కారణాల వల్ల అక్కడికి అందరు వచ్చారు, అందరూ మెకానిజం ఉంది, సూపర్విజన్ మెకానిజం, అధికారులు, దానికి సంబంధించిన ఎస్ఓపీలు అన్నీ ఉన్నాయి. కానీ అది చాలా చిన్న పని అనుకున్నారు, అది పెద్ద మేజర్ పని కాదు, అది రొటీన్గా చేసే పని అనుకున్నారు. కానీ అంత ప్రమాదకరమైనటువంటి కారణం అవుతుందని ఇద్దరు వ్యక్తులు చనిపోతారని వాళ్ళు అనుకోలేదు. ఇందులో కూడా ఏమి తప్పు జరిగింది? అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మరి దాన్ని ట్యాపర్గా తీద్దాం, ఇంకొంచెం మట్టి తీద్దాం, కొంచెం అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని తీద్దామని అంటే సరిపోయేది.
అది అక్కడ జరగలేదు. అక్కడ ఉన్న సూపర్వైజర్ కానీ, అక్కడున్న ఎగ్జిక్యూటివ్స్ కానీ, లేకపోతే అక్కడున్న షవల్ ఆపరేటర్ కానీ ఆ పని చేస్తుంటే one point eight seven cubic meters పెద్ద క్వాంటిటీ అండి. రెండు బకెట్లు, అక్కడ వన్ క్యూబిక్ మీటర్ షవల్ ఉంది ఆల్రెడీ, అక్కడ రెండు బకెట్లు లేకపోతే మూడు బకెట్లు ఎంతసేపు పడుతుంది? ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు పడుతుంది. ఎందుకు చేయలే? చేయలే. సో ఈ ప్రమాదాలన్నీ విశ్లేషిస్తే సో నాలుగు ఫ్యాటల్ ప్రమాదాల్లో ఐదుగురు వ్యక్తులు జనవరి నుంచి ఇప్పటిదాకా చనిపోవడం జరిగింది. సో వీటిని నివారించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫ్రంట్ లైన్ సూపర్వైజర్స్గా మీరు ఏదైనా పని దగ్గరికి వెళ్ళినప్పుడు హీరా చేయాలి. హీరా ఎస్ఎంపి ఏం చెప్తుందంటే safety management plan HIRA, hazard identification and risk assessment. రాసుకోండి మీ బుక్స్లో, హీరా చేయాలి, hazard identification and risk assessment చేయాలి. అక్కడ జస్ట్ చూసి పరిసరాలను గమనించి అక్కడ hazards ఏమున్నాయి వాటిని ఐడెంటిఫై చేసి అవి రిస్క్గా మారే అవకాశాలు ఏంటి అనే దాన్ని మీరు అంచనా వేసుకోవాలి మీ అనుభవాన్ని బట్టి. వేసుకున్న తర్వాత దానికి సంబంధించిన సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఏమున్నాయి వాటిని మీరు పాటించాలి, పాటించేటట్టు చేయాలి, వాళ్ళకి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. సో జనరల్గా షార్ట్ కట్ చేస్తూ ఉంటాం మనం. ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి అంటే అక్కడ ఉన్న ఎస్ఓపి ఉంటుంది, కానీ ఎస్ఓపిని మనము పాటించకుండా ఒక్కోసారి షార్ట్ కట్ చేస్తూ ఉంటాం. అది మనము అటువంటి పద్ధతిని మార్చుకుంటే ఈ ప్రమాదాలని మనం నివారించవచ్చు. ఇక్కడ సింపుల్ కదా, ఈ నాలుగు చూసారు కదా, మేజర్ మేజర్ కారణాలు ఉన్నాయి. అక్కడ బ్యాక్ స్టే చేయాలని పంతొమ్మిది వందల యాభై ఏడులో రాసినప్పుడే చెప్పారు, రన్వే పాయింట్ చెప్పాలని పెట్టాలని అప్పుడే చెప్పారు, పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచే ఉంది, కొత్తగా ఏమీ చెప్పలే. స్లింగు, ఒక స్లింగు వాడకూడని స్లింగ్ని వాడడం వల్ల ఒక వ్యక్తి ప్రాణం పోయింది. ఏమండి, చేయకూడని పని చేయనందువల్ల ఆ అనుభవం ఉన్నటువంటి ఆపరేటర్ ప్రాణం పోయింది. ఇక్కడ చేయాల్సిన పని చేసి చేసే విధానంలో చేయకపోవడం వల్ల, కొంచెం మట్టిని తీయడం తీయకపోవడం వల్ల ఇద్దరు వ్యక్తులు దాని కింద బర్రీ అయిపోయి చనిపోవడం జరిగింది. సో విలువైన ప్రాణాల్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందరినీ మనము మరి అలర్ట్ చేయాలి, మోటివేట్ చేయాలి, ఎస్ఓపీలు పాటించేలాగా చేయాల్సిన బాధ్యత. ఇందాక మేము చెప్పాను డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. డ్యూటీ ఒకవైపు ఉంటే కాయిన్కి రెస్పాన్సిబిలిటీ ఇంకొక వైపు ఉంది. ఏ వ్యక్తి అయినా కానీ నా కండర్లో పనిచేసే ఏ వ్యక్తికి ఎటువంటి దెబ్బలు తగలకూడదు, ఎటువంటి ప్రమాదం జరగకూడదు, జీరో హార్మ్ అనే దాన్ని మీరు ఎప్పుడైతే ఆలోచిస్తారో, ఒక్కొక్కసారి కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ప్రాక్టికల్గా అన్నీ సాధ్యం కాకపోవచ్చు, అయినా మ్యాక్సిమం వీలైనంత వరకు మనము మరి ఎవరికీ దెబ్బ తగలకుండా పని చేయించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో మీరు మరి కృతార్థులు అవుతారని, ఆ ప్రయత్నాన్ని కొనసాగిస్తారని. సో రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు, ఒకవేళ టూల్స్ ట్యాకిల్స్ సరిగ్గా ఉండకపోవచ్చు, వాటిని అడగాలి, వాటిని తెప్పించాలి. పర్సన్స్ బిహేవియర్ సరిగా ఉండకపోవచ్చు, వాళ్ళని మనం కరెక్ట్ చేయాలి. సో కరెక్ట్ మెజర్స్ తీసుకోవాలి. అక్కడ పరిస్థితులు సరిగా లేకపోవచ్చు, పరిస్థితుల్ని కూడా మనం గమనించి జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. అలాగా చేస్తారని నేను భావిస్తూ ఇంకా రాబోయే రోజుల్లో ఎటువంటి ఫ్యాటల్ ప్రమాదం జరగకుండా మనము ప్రయత్నం చేయాలి. Thank you very much. Thank you.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. Please like, share and subscribe.